అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా మహిళలకు స్వయం ఉపాధి కింద వారికి ఈ స్వయం ఉపాధి ద్వారా వారికి ఏదో ఒక ఉద్యోగాన్ని ఇచ్చి వారు బాగుంటే వారి కుటుంబం బాగుంటుంది, మరి వారి కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇక మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారు. మరి సూపర్ సిక్స్ పథకాలే కాకుండా మరికొన్ని వాటి ద్వారా కూడా మహిళలకు మేలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది జరుగుతుంది. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, అంటే చదువు రాకపోయినా కూడా మహిళలకు ఏదో ఒక ఉద్యోగం ఇచ్చి వారికి ఇంటి వద్దనే ఉపాధి కల్పించే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది కొనసాగుతోంది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మనం ఎలా పాల్గొనాలి, ఎక్కడ ఈ సర్వే చేస్తారు, ఎవరు చేస్తారు, మనకు ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఏ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ విధంగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ఏ సమాచారం వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మరి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి మీరు వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే ఆయన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళల సంక్షేమం కోసమే ఎక్కువ పథకాలను ప్రవేశపెట్టారు. మరి మహిళల సంక్షేమం కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో ఎక్కువ భాగం మహిళలకు మేలు చేసేటువంటి పథకాలు ఉన్నాయి. ఇక తల్లికి వందనం అనే పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు ఇస్తే, ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందలు ఇస్తారు. అలాగే ఇప్పటికే మనకు మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇలా అనేక పథకాల ద్వారా మహిళలకు మేలు చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి ప్రతి మహిళకు కూడా ఒక సిలిండర్ అనేది ఇప్పటికే ఉచితంగా ఇచ్చారు. మరి ఏప్రిల్ నుంచి అంటే మరొక పది రోజుల్లో మరొక రెండో సిలిండర్ను ఉచితంగా తీసుకోవడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ విధంగా మహిళలకు ఎన్నో పథకాలు, ఒక పథకం రెండు పథకాలని కాదు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలను అయితే తీసుకొస్తూ అవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలు కాకుండా మనకు మహిళలందరికీ కూడా స్వయం ఉపాధి కింద వారికి ఏదైనా ఉద్యోగం కల్పించాలి, ఇంటి వద్దే వారు పనిచేసుకుని డబ్బులు సంపాదించుకునే విధంగా వారికి మేలు చేయాలనే ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఇటీవల బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వారందరికీ కూడా మనకు ఈ కుట్టు మిషన్ల కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ కుట్టు మిషన్ల పంపిణీ అంటే శిక్షణ ఇచ్చి మరి కుట్టు మిషన్లను అయితే ఉచితంగా పంపిణీ చేస్తారనమాట. దీనికి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి కుట్టు మిషన్లను పొందడానికి మహిళల దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అనేది స్వీకరిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక B C, S C, S T, E W S, O C అందరూ కూడా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఈ యొక్క కుట్టు మిషన్ల పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Aadhaar card, ration card, bank account ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఉచితంగా ఈ కుట్టులో శిక్షణ అందించి తర్వాత మీకు కుట్టు మిషన్ను ఉచితంగా అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు ఉచిత కుట్టు మిషన్ల పథకాన్ని కూడా మహిళల కోసం ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఇక ఇలాంటివి అయితే కనుక మనకు మహిళలకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే వీరు కుట్టులో ఉచిత శిక్షణ తీసుకుంటే వారు ఇంటి వద్ద కూర్చుని మిషన్ అనేది కుట్టచ్చు. మరి ఇలాంటి పథకాలని కూడా ప్రవేశపెడుతున్నారు. మరి ఇందులో భాగంగానే మహిళలందరికీ కూడా ఇప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మహిళలనే కాదు, మీరు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేస్తూ ఉంది. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు కానీ, ఎవరైనా చదువుకున్న వారు కానీ, చదువుకోని వారు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ సర్వే ద్వారా ఇంటి వద్దే ఉద్యోగాలు కల్పించి ఇంటి వద్ద నుండే వాళ్ళు డబ్బులు సంపాదించుకునేందుకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేస్తుంది. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారంతా కూడా పాల్గొనవచ్చు. మీరు చదువుకున్న అంటే మీకు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా ఈ సర్వేలో పాల్గొనవచ్చు అనమాట. మరి ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి, అసలు చదువు లేకపోయినా పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, ఇలా ఎంబీఏ, ఎంసీఏ, ఇలా హయ్యర్ క్వాలిఫికేషన్ వరకు కూడా ఉందన్నమాట. చదువుకోని స్టేజ్ నుంచి ఎక్కువగా చదువుకున్నటువంటి వరకు కూడా ఉంది. ఎవరైనా మీ పిల్లలు కానీ ఉంటే, అలాగే మీరు ఏదైనా చదువుకోకుండా ఏదో కొద్దో గొప్ప జ్ఞా తెలుసుంటే కనుక మీకు మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీ యొక్క పేరు అనేది రిజిస్టర్ చేసుకోండి. ఇక మీ పిల్లల పేర్లు కూడా రిజిస్టర్ చేయించండి. ఇక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి వచ్చి చేస్తున్నారు. ఒకవేళ మీ పక్కన వచ్చి మీకు రాకుండా ఉంటే కూడా మీరు మీ యొక్క సచివాలయంలో సంప్రదించి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేయించుకోండి. మీ ఇంట్లో చదువుకున్న పిల్లలున్నా లేకపోతే మీరే చదువుకున్నా కూడా మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చాలా ఉపయోగపడుతుంది. చదువు లేకపోయినా కూడా అనేక పథకాలలో అనేక మనకు అనేక వాటిల్లో ఉపాధి కల్పించి శిక్షణ ఇచ్చి మనకి ఆ ఉపాధి పరంగా మీరు ఇంటి వద్దే ఉపాధి పొందడానికి ఏపీ ప్రభుత్వం ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని మొదలుపెట్టింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొంటూ ఉన్నారు. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి ముందుగా మీ యొక్క పేరు అడుగుతారు. మీ పేరు ద్వారా సెర్చ్ చేస్తారనమాట వారికి ఇచ్చినటువంటి యాప్లో. అక్కడ మీ పేరు కనుక వస్తే మీరు ఏం చదువుకున్నారు, ఏంటి, ఏ క్వాలిఫికేషను, IT చదువుకున్నారా అంటే ఐటీకి సంబంధించి ఎక్కువ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట మహిళలకు. మరి ఐటీకి సంబంధించి కానీ చదువుకోకపోయినా సెక్యూరిటీ జాబ్స్ అంట, లేకపోతే మనకి ఉచిత కుట్టు మిషన్లు, ఇలాంటి వాటన్నిటికీ కూడా మీరు అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటే తర్వాత ఈ సర్వేలో మీరు పాల్గొంటే మీకు ఉచితంగా ఈ కుట్టు మిషన్లు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ అన్నీ కూడా ఇచ్చి మీరు ఇంటి వద్ద నుంచే సంపాదించుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఈ విధంగా అనేక పథకాల ద్వారా ఏపీలో ఉన్నటువంటి మహిళలకు మేలు చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ విధంగా అవకాశాలను అయితే తీసుకొస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు మహిళలకు నేను ముందుగా చెప్పినట్లుగా మనకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఇప్పటికే ప్రారంభించారు. ఇక దీని తర్వాత రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి ఏప్రిల్ నెలలో తల్లికి వందనం అంటే బడికి పిల్లలను పంపిస్తున్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా వారికి వారి అర్హతను బట్టి వారికి ఒక తల్లికి వందనం ద్వారా ఒక్క పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, ఈ విధంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా వారికి డబ్బులు అయితే పంపిస్తూ ఉన్నారనమాట. మరి తల్లికి వందనం ద్వారా మీరు ఏంటంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు కూడా లబ్ధి పొందాలంటే త్వరగా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మరి ఈ నెలలో మనకు అప్లికేషన్ కూడా విడుదలవుతుంది. మరి ఈ నెలలో కనుక అప్లికేషన్ విడుదలవుతే మీకు ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు కూడా ఏపీ ప్రభుత్వం కేటాయించింది. మరి ఈ విధంగా మహిళలకు ఈ తల్లికి వందనం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారు. రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా మీరు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు మేలైతే జరగబోతుందన్నమాట. ఇలా ఒక్క పథకం అనే కాదండి, మహిళలకు సంబంధించి ఎన్నో పథకాలు మీకు చదువు రాకపోయినా కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వబోతున్నారు ప్రతి నెల కూడా. మరి పదహైదు వందల రూపాయల పథకాన్ని కూడా మనకు ఉగాది తర్వాత నుంచి కూడా ప్రారంభించేందుకంటే అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం కల్పించి తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మెయిల్ అయితే చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొని మీకు కావాల్సినటువంటి ఉద్యోగాన్ని ఎంచుకోండి. అలాగే మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదహైదు వందలు పొందండి ప్రతి నెల. అలాగే తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు తీసుకోండి. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఈ విధంగా మన ఏపీలో ఉన్నటువంటి మహిళలకు అనేక విధాలుగా ఉపాధి కల్పిస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇదేనమాట ప్రస్తుతానికి మహిళలకు చదువు లేకపోయినా కూడా ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను.